నన్ను విమోచించావు, కానీ నేను మళ్ళీ తప్పు చేశాను.
నువ్వు ఒక్క రోజులో పోగొట్టుకోగలిగితే అది నిజమైన విమోచన కాదు కదా.
నేను నీకు రుణపడి ఉన్నాను.
నేనే మాత్రము మేము
కానీ నేను అసలు ఇది చెయ్యలేను.
ఏం చేయలేవు?
అనుగుణంగా జీవించడం, తిరిగి చెల్లించడం. నేను అసలు నిన్ను వదిలి ఎలా వెళ్ళాను? ఎప్పటికీ వెళ్ళకూడదు అనుకున్నాను, అయినా వెళ్ళాను.
నాకు నీ హృదయం మాత్రమే కావాలి. నా తండ్రికి నీ హృదయమే కావాలి. నీ వద్ద ఉన్న దాన్ని దయచేసి మాకు ఇచ్చేసేయి.
నన్ను క్షమించండి.
పైకి చూడు, నేను నిన్ను క్షమిస్తున్నాను. అంతా మర్చిపో.
ఇంతవరకు నీవు నన్ను నడిపించుటకు నేనే మాత్రము.